హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే మాయా ఫ్యాషన్లో వెస్ట్రన్ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ఫ్రమ్ 100 రూపీస్ నుంచే అన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. బట్ ఏంటంటే సింగిల్ పీస్ అయితే కొరియర్ అవైలబుల్గా ఉండదండి. మీరు మినిమం టు మినిమం 10,000కి పర్చేస్ చేయాలి. లేదు అనుకుంటే బండిల్ టు బండిల్ అయితే చూస్ చేసుకోవాలండి. అప్పుడే మీకు కొరియర్ కానివ్వండి, లేదా షాప్కి విజిట్ చేస్తే పర్చేస్ చేసుకోవడానికి కానివ్వండి, ఇలాంటి ఆప్షన్స్ అంతా కూడా ఉంటాయి అన్నమాట. సో ఈ షాప్ వచ్చేసరికి మనకి చిక్పేట్లో ఉంటుంది. సో మీరు ఎవరన్నా షాప్కి విజిట్ చేయాలి అనుకున్నా కూడా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఎవరైనా రీసేల్ చేయాలి అనుకునే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట. సో సింగిల్స్ ఉండవు కాబట్టి వెస్ట్రన్ వేరే కాకుండా kurtis, lehengas, 2 piece sets, 3 piece sets ఇలా అన్ని టైప్ ఆఫ్ డ్రెస్సెస్ కలెక్షన్ అయితే ఉంటుంది. సో ఒకసారి అయితే విజిట్ చేయండి షాప్కి, తప్పకుండా మీకు నచ్చుతాయి. అండ్ ఇంకా ఇవే కాకుండా మీకు కావాల్సిన అన్ని ఐటమ్స్ ఉంటాయండి. సో ఇంకా కిడ్స్ వేర్ కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర. సో కిడ్స్ వేర్ కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ చాలా బెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. స్క్రీన్ మీద వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తానండి. సో మీరు ఎప్పుడైనా బెంగళూరుకి వచ్చితే ఒకసారి అయితే తప్పకుండా వాళ్ళని కాంటాక్ట్ చేసి షాప్కి అయితే విజిట్ చేయండి. అండ్ బెస్ట్ కలెక్షన్స్ ఉంటాయి, అఫోర్డబుల్ ప్రైజెస్ ఉంటాయండి. అండ్ ఇక్కడ నేను చూపించినవన్నీ కూడా వెస్ట్రన్ అనమాట. వెస్ట్రన్ వేర్లో మనకి కోట్స్ ఉంటుంది, టాప్స్ ఉంటాయి, స్కర్ట్స్ ఉంటాయి, ఇలా ప్రతిదీ కూడా ఉంటుంది. జీన్స్ కూడా అండి. జీన్స్లో మనకి all type of varieties like bell bottom, skinny fit jeans ఇలా అన్నీ ఉంటుంది. సో టాప్స్లో కూడా చూడండి షర్ట్స్ ఉన్నాయి, అలాగే మనకి కోల్డ్ షోల్డర్స్ ఇలా అన్ని టైప్ ఆఫ్ డ్రెస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అది కూడా బెస్ట్ ప్రైస్.